హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ఫోర్. స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అంటే మెంబర్షిప్ తీసుకోండి. ఇక నిశాంత్ ఆ రోజు గెస్ట్ రూమ్లో నిద్రపోయాడు. తెల్లవారు అందరూ లేచి ఫ్రెష్ అయ్యాక హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు కాఫీ తాగుతూ. టిఫిన్ రెడీ అవ్వడంతో తులసి గారు అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరికి పిలిచారు. ఆగు తులసి, నిశాంత్ని కూడా రానివ్వు అన్నారు జితేంద్ర. అప్పుడే లేచి రెడీ అయి బయటకి ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ వచ్చిన నిశాంత్ ఆ ఫోన్ కట్ అయ్యాక అందరి వైపు చూశాడు. రా చిన్న, నీకోసమే వెయిట్ చేస్తున్నాం మేము, టిఫిన్ చేద్దాంరా అన్నాడు జితేంద్ర. ఓ సారీ మావయ్య, నైట్ కాస్త జర్నీ వల్ల మెలకువ రాలేదు పొద్దున్నే అన్నాడు నిశాంత్. పర్లేదు చిన్న, రా టిఫిన్ చేద్దాం అన్నాడు. అలాగే అని నిశాంత్ కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాక ఇక అందరూ టిఫిన్ చేసేశారు. ఇక ఓ గంట తర్వాత అందరూ హాల్లో సెటిల్ అయ్యారు. మావయ్య, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నారు అని నోరు విప్పాడు నిశాంత్. జితేంద్ర అందరి వైపు ఓసారి చూసి లాస్ట్గా మిత్రాని చూశాడు. మిత్ర వాళ్ళ డాడీ అలా చూడడంతో ఇప్పుడు డాడీ ఏం మాట్లాడబోతున్నారు అని చాలా క్యూరియస్గా చూస్తూ ఉంది. జితేంద్ర గారు గొంతు సవరించుకొని అది చిన్న అని, నీకు మిత్రకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం మేము అన్నాడు. దానికి నిశాంత్ వాళ్ళ మావయ్య వైపే సూటిగా చూస్తూ ఉంటే మిత్ర కళ్ళు పెద్దవి చేసుకొని చూసి అక్కడి నుండి కోపంగా పెద్ద పెద్ద అడుగులు వేస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. తనని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఓన్లీ నిశాంత్ రిప్లై కోసమే చూస్తూ ఉన్నారు అందరూ. నిశాంత్ వాళ్ళ అమ్మా నాన్న వైపు చూశాడు ఓసారి. మాకు మిత్రని కోడలుగా చేసుకోవడం ఇష్టమే చిన్న అన్నారు ఉషా ఇంకా తిరుమల్ సంతోషంగా. మీరు దాని గురించి అన్నీ తెలిసే నాకు ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నారా మావయ్య అన్నాడు నిశాంత్ ఏ భావం లేకుండా. అవును చిన్న, మిత్రని నువ్వు మాత్రమే బాగా చూసుకోగలవు. తనకి ఏది మంచో ఏది చెడో చెప్పి తనని సరైన దారిలో పెడతావు. ముందు మీకు ఈ బంధం ఇద్దరికీ కష్టంగా ఉన్నా ఆ తర్వాత మీ ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు చిన్న. నువ్వు మాత్రమే నా కూతురికి సరైన జోడి. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా నిశాంత్ అని అడిగాడు జితేంద్ర అల్లుడి జవాబు కోసం చూస్తూ.
తులసి గారు కూడా నిశాంత్ దగ్గరికి వచ్చి, మిత్రని నువ్వు మాత్రమే అర్థం చేసుకోగలవు నిశాంత్. తనకి వాళ్ళ డాడీ ఏదైనా చేయగలడు అన్న కాస్త పొగరు తప్ప అది కూడా బాగానే ఉంటుంది. పెళ్ళయ్యాక అన్నీ తను తెలుసుకుంటుంది. ఎవరితో ఎలా ఉండాలో ఏంటో అని. మిత్రని కాదు అనకు నిశాంత్ అన్నారు తులసి నిశాంత్ చేతులు పట్టుకొని. అంతలా అత్త మామ తమ కూతుర్ని పెళ్లి చేసుకోమని అడిగేసరికి మీకు అమ్మ నాన్నకి ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే మావయ్య అనేశాడు నిశాంత్. నిశాంత్ మాటలకు జితేంద్ర సంతోషంగా లేచి అల్లుడిని హత్తుకుంటూ, నాకు తెలుసు చిన్న, నువ్వు ఒప్పుకుంటావని, నువ్వు నా మాట కాదు అనవు అని తెలుసు. నా ఇంటి అల్లుడు నువ్వే అవ్వాలి, అప్పుడే నాకు సంతోషం అని సంబరంగా వెళ్ళి అక్కా బావని కూడా హత్తుకున్నాడు. ఆయన సంతోషాన్ని చూసి అందరూ కూడా హ్యాపీ అయ్యారు. జితేంద్ర గారు ఏదో గుర్తొచ్చిన వాడిలా మళ్ళీ నిశాంత్ దగ్గరికి వచ్చి, ఈ పెళ్ళి ఎప్పుడో కాదు చిన్న, ఈ వారం రోజుల్లో జరిగిపోవాలి. నువ్వు ఇక్కడ నుండి నా కూతుర్ని నీ భార్యగా చేసుకొని తీసుకొని వెళ్ళాలి. నీకు ఓకేనా అని అడిగాడు నిశాంత్. అదేంటి మావయ్య, అంత త్వరగా ఎందుకు? మీ పెళ్ళి ఎంత త్వరగా జరిగితే నాకు అంత త్వరగా ఓ బాధ్యత తీరిపోతుంది నిశాంత్. మళ్ళీ నాకు ఎన్నికలు స్టార్ట్ అయితే నేను పెళ్లి పనులు ఎలా చేయగలను చెప్పు. అందుకే ఇప్పుడైతే నా కూతురు పెళ్ళికి అన్ని పనులు నేనే దగ్గర ఉండి చూసుకుంటాను అన్నాడు కళ్ళల్లో నీళ్లతో. మరీ అంత త్వరగా అంటే ఎలా తమ్ముడు, మనం అందరికీ చెప్పుకోవద్దా అన్నారు ఉషా గారు. పెళ్ళెలాగూ ఇక్కడే కదా అక్క, నేను అన్నీ చూసుకుంటాను. మీరందరూ ఇక్కడికి వచ్చేస్తే సరిపోతుంది. ఇద్దరికీ ఇక్కడే అన్నీ చేసేసి వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపిస్తే సరిపోతుంది అన్నాడు జితేంద్ర. ఇక నువ్వు ఫిక్స్ అయ్యావు కదా జిత్తు, ఇక నువ్వెలా అనుకుంటే అలా చెయ్యి, నీకు అడ్డెవరు చెప్పు అన్నారు తిరుమల్ నవ్వుతూ. అలాగే బావా, మనం రేపే పంతులు గారి దగ్గరికి వెళ్ళి మంచి రోజు చూసుకొని పెళ్లి పనులు మొదలు పెట్టేద్దామిక అన్నాడు. ఆయన మాటలకి అందరూ ఇక సరే అన్నారు. మీరు అవన్నీ చూసుకోండి మావయ్య, నేను కాలేజ్లో ఒక రోజు లీవ్ పెట్టేసి వచ్చాను. నేను వెళ్ళి పెళ్ళికి ఓ రెండు రోజుల ముందు ఇక్కడికి వస్తాను. మీరు అన్ని పనులు చేసేయండి అన్నాడు నిశాంత్. ఇక అల్లుడిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అలాగే అన్నాడు జితేంద్ర. అవును తమ్ముడు, రేపు పంతులు గారిని అడిగాక మేము కూడా ఒకసారి ఇంటికి వెళ్ళి అక్కడ చేయాల్సినవన్నీ చేసేసి ఓ రెండు రోజుల్లో మేము కూడా అందరం ఇక్కడికే వస్తాం అని అన్నారు ఉష. అలాగే అక్క, మీరు ఎలా అంటే అలా, ఎందుకంటే మీరు మగ పెళ్లివారు, మీరు ఎలా చెప్తే అలా మేము వినాలి అన్నాడు జితేంద్ర. అబ్బా ఊరుకోరా తమ్ముడు, మనలో మనకి ఇవన్నీ ఏంటి చెప్పు.
అయితే నేను ఇప్పటి నుండే షాపింగ్ స్టార్ట్ చేయాలి అని తెగ ఎగ్జైట్ అయిపోయింది చైత్ర. నువ్వు ఒక్కదానివే ఏంట్రా, అందరం వెళ్దాం. అత్తయ్య మామయ్య వాళ్ళు ఇంటికి వెళ్ళొచ్చాక అందరం కలిసి ఇక్కడే షాపింగ్ చేసేద్దాం, ఓకేనా? అలాగే డాడీ అంది చైత్ర హ్యాపీగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.